Hi friends, welcome back to watch more channel. Machilipatnam వెళ్తున్నామండి. ఎక్కడికంటే ఇది చిలకలపూడి పాండురంగ స్వామివారి ఆలయానికి వెళ్తున్నాం అన్నమాట. ఇది ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా మచిలీపట్నం చిలకలపూడి క్షేత్రం అన్నమాట. ఇది అక్కడ ఉందండి. ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రం అండి. నేరుగా పాదాలను తాకే పూజింపబడే గుడి అన్నమాట. ఇది పాండురంగ స్వామివారి ఆలయం అన్నమాట. ఇక్కడైతే స్వామివారు స్వయంగా వెలిచారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉందండి, కీరా మండరిపురం అనే ఇంకొక పేరు కూడా ఉంది. ఇక్కడ నాలుగు వందల ఏళ్ల నాటి పురాతన ఒక వృక్షం కూడా ఉందండి. ఆ వృక్షం పేరేంటంటే అశ్వత్థ వృక్షం అండి. ఇది దీని పేరు అశ్వత్థ వృక్షం అండి. ఇది పాతనాటి పురాతన కాలంలో చెట్టు అండి ఇది. ఓకే అండి, ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే ఏంటంటే నరసింహుడు అనే ఒక భక్తుడు పాండురంగ స్వామిని సేవిస్తూ ఉండేవాడు అనమాట. అంటే పూజిస్తూ ఉండేవాడు అనమాట. ఒక రాజు దగ్గర ఆయన మహీపతి అనే రాజు దగ్గర ఆయన మంత్రం జపిస్తూ ఉండేవాడు అనమాట. గురువుగారి ఆశీర్వాదంతో భర్త నరసింహుడు తన మనసులో కోరికను ఆలయ నిర్మాణం తలపెట్టాడు. శంకుస్థాపన కోసం చంద్రభాగ నదిలోకి కొన్ని గులకరాళ్లను ఉపయోగించాడు. ఆ ఉపయోగం కోసం నదిలోని వెళ్ళి ఇసుక, రాళ్ళు, నీరు సేకరించాడు. ఆ ఇసుకలో ఒక చిన్న గుండెరాయి దొరికింది ఆయనకి. అవన్నీ స్వామివారి ముందు ఉంచి స్వామివారికి ప్రార్థించగా ఆ స్వామివారు ఒక జ్యోతిలాగా ఆ రాయిలో ప్రవేశించాడు. ఆ రోజు ఉదయం పాండురంగ స్వామి నరసింహుడికి కలలోకి వచ్చి తన మూర్తిని స్థాపించమని కోరారన్నమాట. అప్పుడు కార్తీక మాసంలో శుక్లనామ సంవత్సరంలో నరసింహ గారు ఎంతో సంతోషంతో ఈ ఆలయం నిర్మించడం ప్రారంభించారన్నమాట. ఇదైతే పదమూడు పదకొండు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మూడు అడుగుల విగ్రహం ఆరు ఎకరాల స్థలంలో అయితే ఇది నిర్మించబడిందండి. ఇది ఇక్కడ ఇంకా ఏముందంటే సహస్రనామ లింగాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇది సముద్రం తీరంలో ఉన్న ఆలయం, ఎంతో పుణ్యక్షేత్రం అండి ఇది. ఒకసారి వచ్చి మీరు కూడా దర్శించుకోండి ఈ ఆలయంలోకి వచ్చి. ఇది నేరుగా పాదాలను స్వామివారిని పాదాలను తాకే పుణ్యక్షేత్రం అండి ఇది. ఓకే అండి.
ఇక్కడైతే పటిక బెల్లాన్ని ప్రసాదంలా ఇస్తారండి. ప్రసాదంలా పట్టుకెళ్ళి మనం మనకే ఇస్తారు. మళ్ళీని స్వామివారి ముక్కు దగ్గర చూపించి మళ్ళీ మనకే ఇస్తారండి. ఇప్పుడైతే సహస్రలింగాల దగ్గరికి వచ్చామండి. ఇవిగోండి, ఇవే ఇవి సహస్రలింగాలు అన్నమాట. ఇంకా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి ఇక్కడ. సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి ఇవన్నీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న లింగాలు అన్నమాట. ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి చూడండి. సహస్రలింగాలు అన్నమాట ఇవి. మనకి ఇది విజయవాడ నుంచి ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఎప్పుడైనా మీకు వీలైతే వచ్చి దర్శించుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే బయటకు వచ్చాము మేము. ఇప్పుడు ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఒక పురాతన రథాన్ని చూపిస్తాను మీకు. కానీ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది బయట ఇదిగోండి, ఇది పాత నాటి పురాతన రథం అండి. మీరు కూడా ఎప్పుడైనా ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.